Hi buddies, welcome to CHIVYA'S world. ఈరోజు నేను, మా హస్బెండ్, మా పాప, మా బాబు బయటికి వెళ్తున్నామండి. మా పాపకి 4 డేస్ హాలిడేస్ వచ్చినాయి, క్రిస్మస్ హాలిడేస్. సో బయటికి తీసుకెళ్ళమని అడుగుతుంటే మేము ఈరోజు ప్లాన్ అనేది షెడ్యూల్ చేసుకున్నాము. ఈరోజు ప్లాన్ చేసుకున్నాము. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే వింటర్ ఉత్సవ్ మేళాకి వెళ్తున్నామండి. సో నేను ఫస్ట్ దిగుతున్నాను. మా పాప, మా బాబు, మా హస్బెండ్ వెనకాల వస్తున్నారండి. మా హస్బెండ్ వెనకాల లాక్ చేసుకొని పిల్లలు తీసుకొని వస్తున్నారు. సో ఇప్పుడు మేము బైక్ అనేది స్టార్ట్ చేసి స్టార్ట్ అయిపోయాము. సో మేమున్న ఏరియా నుండి వింటర్ ఉత్సవ్ మేళా వచ్చేసి 1 అవర్ జర్నీ అనేది చూపిస్తుందండి మ్యాప్స్లో. సో ఇప్పుడైతే మేము ప్రస్తుతానికి సెక్రటేరియాకి వచ్చినామండి. సెక్రటేరియా క్రాస్ చేసుకొని ఇది మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూ ఉంటుంది కదండి, ఆ స్టాచ్యూ దగ్గరకు అనేది వచ్చాము మేము. ఇప్పుడు మీకు చూస్తుంటే ఇక్కడ ఇదేనండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ. సో మీకు ఇంకా క్లోజ్లో కొంచెం జూమ్ చేసి చూపిస్తానండి నేను మీకు ఆ స్టాచ్యూ అనేది. ఇదిగోండి డాక్టర్ బిఆర్ గారి అంబేద్కర్ స్టాచ్యూ. సో ఇక్కడ నుండి మేము వెళ్ళాల్సింది నెక్లెస్ రోడ్ అండి. నెక్లెస్ రోడ్ నుండి ఇది వింటర్ ఉత్సవ్ మేళా అనేది 10 minutes అండి. ఇప్పుడు మీరు చూస్తే మేము దగ్గరకు వచ్చేసామండి నెక్లెస్ రోడ్ నుండి వింటర్ ఉత్సవ్ మేళాకి. ఇదిగోండి కనిపిస్తుంది కదా, అదే వింటర్ ఉత్సవ్ మేళా అవుట్ డెకరేషన్ అండి. సో మనం టర్నింగ్ అనేది తీసుకొని కొంచెం ముందుకెళ్తే టర్నింగ్ అనేది ఉంటుందండి. సో అక్కడ టర్నింగ్ అనేది తీసుకొని మనం అక్కడికి వెళ్ళిపోవాలి. సో ఇప్పుడైతే మేము అక్కడికి వెళ్ళిపోయాం. బైక్ అనేది పార్కింగ్లో చేసి, బైక్ అనేది ఇక్కడ పార్కింగ్లో పార్క్ చేసి నేను మా పాప ఇక్కడ ఉన్నామండి. మా హస్బెండ్ ఏమో టికెట్స్ తీసుకొస్తా అనేసి టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళారు. సో ఇక్కడ టికెట్స్ అనేవి ఆఫ్లైన్ ఉన్నాయి, ఆన్లైన్ ఉన్నాయండి. సో మేము ఆన్లైన్నే తీసుకున్నాము, అది ఫ్రీగా ఉంటుంది కదా మనకి మొబైల్లో స్కాన్ చేసి తీసుకోవటం. సో ఇక్కడైతే మేము టికెట్స్ అనేవి తీసేసుకున్నామండి ఆన్లైన్లో పర్చేస్ చేసి, ఆన్లైన్ పేమెంట్ చేసి. సో ఇక్కడ పర్ హెడ్కి 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. బిలో 3 ఇయర్స్ వాళ్ళకి ఏం లేదండి, అబోవ్ 3 ఇయర్స్ వాళ్ళకి వేరే ఛార్జ్ చేస్తున్నారు మళ్ళీ. సో ఇక్కడ టికెట్స్ అనేవి తీసుకున్నాం, 2 టికెట్స్ అని. ఇక్కడ టికెట్స్ తీసుకొని మేము ఈ క్యూలో వెళ్దామని వెళ్తున్నాం. బట్ నాకు బయట చూసేంత క్రౌడ్ కూడా ఏం అనిపిస్తలేరండి. నేను తక్కువ ఉన్నారు అంటే మేము వెళ్ళటం 5 o'clockకి మేము వెళ్ళామండి. కొంచెం త్వరగా వెళ్ళి కొంచెం త్వరగా ఎక్స్ప్లోర్ చేసేసి త్వరగా రిటర్న్ అయిపోదాము, చీకటి అవుతుంది కదండి, చిన్నపిల్లలు ఉన్నారు కదా. సో అలా అనేసి మేము లోపలికి అనేది ఎంట్రన్స్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ చెక్కింగ్ అనేది కూడా చాలా బాగా చేస్తున్నారు. ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ని, చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరినైనా వదులుతలేరని అందరినీ చెక్కింగ్ చేస్తూ ఉన్నారు. సో చెక్కింగ్ అయిపోయినాక బ్యాగ్స్ కూడా చెక్కింగ్ చేస్తున్నారండి. సో ఇక్కడ మేము కిందకనేది వస్తే వావ్, చూడండి ఎంత బాగుందో. ఇదేనండి మనం వచ్చిన WINTER UTSAV MELA. So ఇక్కడ అది కనిపిస్తుంది కదండి, అక్కడే వాటర్ ఫాల్స్ అనేవి నడుస్తూ ఉన్నాయి. వాటర్ ఫాల్స్ అనేవి పైన నుండి పడుతూ ఉన్నాయి. యాక్చువల్గా ఇది నైట్ టైంలో ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది. బట్ మేము కొంచెము వెళ్తున్నప్పుడు వచ్చాం కాబట్టి ఆ లైట్స్ అనేది ఆన్ చేయాలి. ఇక్కడ ఏమో 2026 అనేది పెట్టారండి ఫోటో బూత్ లెక్క. సో అందరు ఇక్కడ ఫొటోస్ అనేవి దిగుతూ ఉన్నారు. అండ్ డీజే సాంగ్స్ అనేవి ప్లే అవుతూనే ఉన్నాయి. సో నేను కూడా కొంచెం దగ్గరికి వెళ్ళి చూద్దాము అనేసి వెళ్తున్నానండి. ఇక్కడ వాటర్ ఎలా ఉన్నాయి, వాటర్ ఎలా వస్తున్నాయి, ఎలా వెళ్ళిపోతున్నాయి బయటికి అనేసి దగ్గరికి వెళ్ళి చూద్దామని అనుకుంటున్నా. సో ఇక్కడ ఫొటోస్ కూడా ప్రతి ఒక్కళ్ళ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళి మరి ఫొటోస్ అనేవి వన్ బై వన్ దిగుతూనే ఉన్నారు. చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ అందరు దిగుతూనే ఉన్నారండి. పైన నుండి వాటర్ పడుతూనే ఉన్నాయి. సో ఈ లైట్స్ చూసారు ఎంత బాగున్నాయో అసలు. ఇట్లా వెళ్తున్నప్పుడు ఈ రకంగా ఉన్నాయంటే కొంచెం చీకటి అయినాక ఇంకా ఎక్సలెంట్ ఎక్స్ట్రాడినరీగా ఉంటాయండి. సో ఇప్పుడైతే నేను కొంచెం దగ్గరికి వెళ్దామనేసి వెళ్తున్నానండి. అసలు వెళ్ళడానికి గ్యాప్ లేదు, చాలాసేపు వెయిట్ చేశాను నేను. లాస్ట్కి వెళ్తున్నా. వాటర్ చూడండి ఇలా పడుతున్న, పైన నుండి ఫోర్స్గా వస్తున్నాయి. ఇక్కడ హోల్స్ అనేవి ఉన్నాయండి బయటికి వెళ్ళిపోవడానికి. సో ఇటు సైడ్ చూసుకుంటే మనకి శాంటా చూడండి ఎంత క్యూట్గా ఎంత బాగుందో అండి. శాంటా అండ్ క్రిస్మస్ ట్రీ ఉందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా ఫొటోస్ అనేది దిగుతున్నారు. మా పాపని కూడా తీసానండి నేను ఫొటోస్ ఇక్కడే. సో ఈ శాంటాని చూసారా ఎంత మంచిగా ఉంది. ఇక్కడ చూసారా పిల్లలు ఎట్లా దిగుతున్నారు. ఈ శాంటా పక్కనే మనకి పాప్కార్న్ స్టాల్ అని ఉంది అండి. ఇక పాప్కార్న్ చూస్తే పిల్లలు ఆగుతారా? నార్మల్గానే ఆగరు. ఇక పాప్కార్న్ చూస్తే అసలుకే ఆగరు. సో నేను అక్కడికి వెళ్ళి పాప్కార్న్ స్టాల్ దగ్గరికి వెళ్ళి మా హస్బెండ్ మా పాపకి పాప్కార్న్ అనేది ఇప్పించేశారండి. సో నేను మా పాపకి క్యారమిల్ పాప్కార్న్ అనేది తీసుకున్నాను. క్యారమిల్ హెల్త్కి కూడా మంచిదని క్యారమిల్ ప్రిఫర్ చేశా. ఇక్కడ చూస్తే మనకి క్యాండీ, కాటన్ క్యాండీ అనేది ఎలా రోల్ చేస్తున్నారో చూసారా, మంచిగా చేస్తున్నారు. సో అటు అయిపోయినాక మేము ఎంట్రన్స్లోకి ఎంటర్ అయిపోయినామండి. సో ఎంటర్ అయిపోయినాక మాకు ఎక్కడికో ఏదో స్నో వరల్డ్కి వచ్చేసిన అన్న ఫీలింగ్లో వచ్చేసిందండి మాకు. మొత్తం ఇట్లా స్నోగా అనిపిస్తుంది, ఎంత రియలిస్టిక్గా అనిపిస్తుందో అదంతా. పెంగ్విన్స్, ఎలిఫెంట్ అన్నీ బాగా అరేంజ్ చేశారండి. పిల్లలైతే ఇట్లా కన్నార్పకుండా చూస్తున్నారు. మా పిల్లలైతే ప్రతి ఒక్కటి రియలా మమ్మీ, రియలా మమ్మీ అని అడుగుతున్నారు మమ్మల్ని. కాదు బేటా, మేము అది ఇట్లా టాయ్స్ లెక్క అరేంజ్ చేశారు. సో వాటి దగ్గర మా పిల్లలు కూడా ఫొటోస్ దిగారు. ఈ ఎలిఫెంట్ చూడండి, రియల్ ఎలిఫెంట్ లెక్క ఉంది అసలు. ఇక్కడ ఏసీ అనేది కూడా ప్రొవైడ్ చేశారండి. బట్ ఆ ఏసీ అనేది ఆన్ చేయలేదనుకుంటా, ఎందుకంటే ఇప్పుడు అసలే వింటర్ సీజన్ కదండి, ఇంకా చల్లగా ఉంటుందనేసి మేబీ చిన్నపిల్లలు కూడా వస్తారు, ఓవర్ కూల్ అయిపోతుంది అనేసి చేయలేదనుకుంటా. చూస్తున్నారుగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో లోపల, ఏదో దాంట్లోకి వచ్చేసినాము మనం తప్పిపోయా అన్నట్టుగా ఉందిగా ఇక్కడ అసలు. అంతగా ఒక్కళ్ళు పెద్దోళ్ళు, ముసలోళ్ళు, చిన్నపిల్లలు అందరూ ఈచ్ అండ్ ఎవ్రీ చాలా ఇంట్రెస్టింగ్గా ఎంజాయ్గా తీసుకుంటున్నారు ఫొటోస్ అనేది. సో ఇది చూస్తున్నారు కదండి, ఇది వచ్చి పోలార్ బియర్. చూడండి ఎంత రియలిస్టిక్గా ఉందో అదైతే అసలు. ఇదైతే చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తున్నా ఎలా ఉందో. సో ఇటు నుండి వచ్చేస్తే మొత్తం మీకు ఒకసారి చూపిస్తున్నానండి మళ్ళీ. సో మనం ఈ లోపలికి thank you visit again అని వస్తుందండి. మళ్ళీ అటువైపు నుండి వెళ్తే మొత్తం తెలిసిందిగా ఎగ్జిబిషన్స్ అంటే stalls, each and every stall ఉంటుందండి ఎగ్జిబిషన్స్లో. Chappals, saris, jars and jewellery items, snacks, food items, bedsheets, games అన్నీ ఉంటాయండి A to Z. So ఇక్కడ కూడా అన్నీ ఉన్నాయి. బట్ నాకు నా పర్సనల్ ఒపీనియన్ ఏంటి అని అంటే నాకు కొంచెం బయట ప్రైసే బెటర్ అనిపించినాయి అండి. ఎందుకంటే బయట ఒక 100 రూపీస్ ఉంటే ఇక 400, 500, 600 అలా ఉన్నాయండి. కొన్ని కొన్ని ఐటమ్స్ బాగున్నాయి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాగా ఫిక్స్డ్ రేట్ 10 రూపీస్ అని, అవి ఒక రీజనబుల్ అని అనిపించింది నాకు. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మొత్తం జ్యువెలరీ దొరుకుతుంది 10 రూపీస్, 15, 20, 25, 50 ఇలా నడుస్తున్నాయండి. సో మనకి ఏది వర్త్ ఏది వర్త్ కాదు, వర్త్ అయినవి తీసుకోవచ్చండి. ఎందుకంటే ఇవి చిన్న చిన్న ఐటమ్సే కాబట్టి. ఇంకొకటి ఏంటి అని అంటే ఇవి మనం ఎగ్జిబిషన్కి వెళ్ళాం, మనం ఏదో ఒక ఐటమ్ అనేది పర్చేస్ చేసుకోవాలి గుర్తుగా. మనం ఇది ఎగ్జిబిషన్లో కొనుక్కున్నాం, మనం అది చూసినప్పుడు మనం ఫీల్ అవ్వాలనుకుంటే మనం ఇట్లా 20 రూపీస్, 10 రూపీస్, 15 రూపీస్ ఎక్కువ ప్రైస్ లేని వాటిలలో మనం కొనుక్కొని యూజ్ ఉన్నవి కొనుక్కోవాలండి. అది కూడా యూజ్ ఉన్నాయి మనం యూజ్ చేస్తున్నప్పుడు ఇంకా గుర్తొస్తూ ఉంటాయి మనకి. సో అట్లా యూజ్ ఉన్నాయి కొనుక్కొని పెట్టుకుంటే మంచిగా ఉంటుందండి. ఇంకా ఇక్కడ టాయ్ షాప్ అయితే ఫుల్ టాయ్ షాప్ అండి. ఇక్కడ కాటన్ చూస్తున్నారు కదా, చాక్లెట్ ఫౌంటైన్. ఈ నార్మల్గా బయట మనకి లాలీపాప్ అది ఎలా ఉంటుందండి, 10, 15, 20, 30 ఓకే, it's okay అన్నట్టు ఉంటుంది. లేదు ఇక్కడైతే 50, 50, 60, 80 ఆ రేంజ్లో ఉన్నాయి. ఇక్కడ చూసారా ఈ పర్సన్, ఈ సేల్ పర్సన్ బెలూన్స్ అనేది గన్ తోటి చేస్తున్నారండి. ఎంత మంచిగా ఉందో అది మా పాపకు కూడా తీసుకున్నాం మేము. సో వాళ్ళ కోసమే కదండి మేము వెళ్ళింది కూడా. సో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యేదే మేము కూడా చేయాలి. సో మా పాప అది కావాలి అందండి. సో మేము అది తీసుకున్నాం. మా పాప మేము వద్దు ఆగు అనేసి అంటే ఆగిపోతుందండి, ఏం ఫోర్స్ కూడా చేయదు మా పాప. పాపము ఏది కొనుక్కోమంటే అది కొనుక్కుంటుంది. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా మీరు స్టాల్ గేమ్స్. ఇక్కడైతే ఒక్కొక్క స్టాల్ ఒక్కొక్క గేమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మన ఎదురుగా చూస్తేమో గన్ షాట్ గేమ్, అదైతే 50 రూపీస్కి 5 షాట్స్ అని. మా చిన్నప్పుడు మేము వెళ్ళినప్పుడు అయితే 20 రూపీస్ ఉంటుండే అండి. 20 రూపీస్కి 10 షాట్స్ అలా ఉంటుండే అండి. అసలు ఇప్పుడైతే టూ మచ్ ప్రైజెస్ ఇవి. బట్ మనం ఎక్స్పీరియన్స్ చేసినట్టే మన పిల్లలు కూడా ఎక్స్పీరియన్స్ చేయాలనేసి నేను మా హస్బెండ్ అనుకుంటామండి. మనం ఎక్కడెక్కడికైతే వెళ్ళామో అక్కడ మన పిల్లల్ని కూడా తీసుకువెళ్ళాలి, మనం చూడలేనివి కూడా మన పిల్లలకి చూపించాలి అనేది మా ఇద్దరి ఫీలింగ్ అనేది ఉంటుంది. సో అందుకని మేము ప్రతి ఒక్క దానికి మా పిల్లలు అడిగినా అడగకపోయినా మేము తీసుకెళ్తామండి. మాకు టైం సెట్ అయినప్పుడు. ఒకవేళ సెట్ కాకపోయినా మేము సెట్ చేసుకొని మరీ తీసుకెళ్తాం. ఇక్కడైతే చూస్తున్నారా అన్ని స్నాక్ ఐటమ్స్. ఈ జార్స్ అయితే నేను తీసుకుందామని అడిగితేనండి ఒక్క జార్ వచ్చి 150 రూపీస్ చెప్పారు. అదే నేను బయట పర్చేస్ చేశాను. 2 జార్స్ నాకు 100 రూపీస్కి ఇచ్చారండి. చాలా డిఫరెన్స్ చెప్తున్నా కదా, 200-300 డిఫరెన్స్ ఉంది. ఇంక ఇప్పుడు ఈ హెడ్కి పెట్టుకునే పఫ్స్ కూడా ఎక్కువైపోయినాయి కానీ అవి చూస్తున్నారుగా జైన్ బిల్. ఇక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. ఈ పర్సన్ మమ్మల్ని పిలుస్తున్నారు, కార్ గేమ్ ఆడుదురు రండి మేడం, కార్ గేమ్ ఆడుదురు రండి మేడం అనేసి. ఈ ఫుడ్ స్టాల్స్లో అయితే పావు బాజీ, పానీపూరి, కచోరీ, కట్లెట్ అన్నీ దొరుకుతున్నాయి. అటు ఫుడ్ స్టాల్ ఏమో చికెన్ మంచూరియా అవి దొరుకుతున్నాయండి. కానీ టూ మచ్ ప్రైజెస్, 2 అంటే టూ మచ్ ప్రైజెస్. ఇంకొకటి ఏంటంటే మేము పావు బాజీ తిన్నామండి. ఇక వెళ్ళాం కదా ఏదో ఒకటి టేస్ట్ చేయాలి అనేసి టేస్ట్ చేసాము. ఒక్కొక్కసారి మనకి తినాలనిపించినప్పుడు ప్రైస్ కూడా మనకి నథింగ్ అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఏది చేసినా మన ఫుడ్ కోసమే కదండి చేసేది. ఇక్కడ నాకు ఈ మిర్చీస్ భలే అనిపించినాయండి, అందుకనే జూమ్ చేసి తీసాను నేను. నాకు పెద్దగా ఎంత లావు ఉన్నాయి ఆ మిర్చీస్ అయితే. అటు పక్కన అయితే స్ప్రింగ్ పొటాటో, ఫ్రెంచ్ ఫ్రైస్. పిల్లలకి ఫేవరెట్ ఏంటంటే ఫ్రెంచ్ ఫ్రైసే. అవి మామూలుగా మూవీ థియేటర్కి వెళ్ళినా ఎటైనా మాల్స్కి వెళ్ళినా మనం ఎక్కువ ప్రిఫర్ చేసేది ఫ్రెంచ్ ఫ్రైస్. సో ఆ ఫ్రెంచ్ ఫ్రైస్ ట్రై చేసామండి, బాగున్నాయి, టేస్ట్ అయితే బాగున్నాయి. ఇంకొకటి పొటాటో స్ప్రింగ్ ఉంటుంది కదా, అది కూడా నేను మీకు దగ్గరుండి చూపిస్తాను చూడండి మీరు. అంటే మీకు కూడా తెలవాలి కదా ఎటువంటి ఆయిల్లో వేస్తున్నారు ఏంటి అని. నాకైతే మంచిగానే అనిపించిందండి. నేను టేస్ట్ కూడా చేశాను స్ప్రింగ్ పొటాటో బాగుంది. సో ఇక్కడ అన్ని మ్యాక్సిమం ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయండి. ఒకటేమో ఫ్రాంకీ, ఒకటేమో షవర్మా, ఇంకొకటి ఇక్కడ గేమ్స్ వచ్చేసేసి కొలంబస్, ట్రైన్ గేమ్, ఇంకొకటి బ్రేక్ డ్యాన్స్, ఇంకోటి జైన్ బిల్, చిన్నపిల్లలు ఆడేటివి కూడా వాటర్ బోటింగ్, ఇంకోటి రౌండ్గా తిరుగుతుంది కదండి బైక్ది, అదొకటి ఉంది. అన్ని గేమ్స్ ఉన్నాయి. పిల్లలకేమో 80 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి, పెద్దవాళ్ళకేమో 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మేము ఇక్కడ తిరుగుతుంది కదా ఈ కార్ గేమ్ అనేది. సో మా పాపని ఎక్కిద్దాం అనుకున్నామండి. సో తను ఎక్కుతావా అని అడిగితే లేదు లేదు నువ్వు వస్తేనే ఎక్కుతా మమ్మీ అనేసి అని ఎక్కలేదండి. తనకి ఒక్కదానికి వెళ్ళటానికి భయం అంట, సో వెళ్ళలేదు. మేము ఇంకా 3-4 గేమ్స్ కూడా చూపించాము. ఒకటి వాటర్ బోటింగ్ది అడిగినాము, ఆ పక్కనున్న బెలూన్ దానిలో కూడా అడిగినామండి. తను ఏదైనా మేము వస్తేనే వెళ్తాను అనేసి అంటుంటే మేము ఆ పర్సన్ని కూడా అడిగాము, మేము వస్తే మమ్మల్ని ఎలో చేస్తారా అనేసి అడిగాము, ఈ వాటర్ బోటింగ్ కాకుండా వేరే గేమ్లో. సో తను ఏమన్నా లేదు అది ఓన్లీ కిడ్స్కి మ్యామ్, మేము ఎలో చేయము, ఎక్స్ట్రా ఛార్జ్ ఇచ్చినా కూడా ఎలో చేయము అనేసి అన్నారు. సో మా పాప కూడా లైట్ తీసుకుందండి. తనకి ఐస్ క్రీమ్ అంటే ఇష్టము. సో ఐస్ క్రీమ్ పప్ప అనేసి అంటే వాళ్ళ డాడీ ఐస్ క్రీమ్ కూడా కొనిచ్చారండి. సో ఇక్కడ నేను చెప్పాను కదా ఎలో చేస్తారని అడిగాను, ఇదే అండి మా పాపను పంపిద్దాం అనుకున్నా ఈ గేమ్లోకి, బట్ వాళ్ళు మమ్మల్ని ఎలో చేయనన్నారు. మా పాప ఒక్కతే ఆడుకోను నేను, నువ్వు రా మమ్మీ అనేసి అంటే మేము వాళ్ళని రిక్వెస్ట్ కూడా చేసాం, బట్ ఎలో చేయలేదండి వాళ్ళు. సో ఇక్కడ మా పాపకైతే మా హస్బెండ్ ఐస్ క్రీమ్ ఇప్పించేస్తున్నారు. తనకి ఐస్ క్రీమ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. సో ఈ గేమ్స్ ఆడకపోయినా తనకి ఇష్టమైంది తింటే అదే చాలు అనుకున్నాం మేము. సో మా బాబు కూడా ఇక్కడ మంచిగా పాప్కార్న్, క్యారమెల్ పాప్కార్న్ అనేది ఎంజాయ్ చేస్తూ ఉన్నాడండి. మా పాపకి ఐస్ క్రీమ్ తీసుకోలేదు, ఎందుకంటే తనకు కొంచెం కోల్డ్ ఉంది కదా అని తీసుకోలేదు. ఇక్కడ మా పాప చూడండి ఎంత ఎంజాయ్ చేసుకుంటే ఎంత ఇష్టంగా తింటుందో ఐస్ క్రీమ్ అనేది, సూపర్ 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 అనుకుంటా. సో తను గేమ్స్ ఆడకపోయినా తను ఎక్స్ప్లోర్ చేస్తుంది, తనకి ఇష్టమైనవి తింటుంది, తనకి ఇష్టమైనవి అడుగుతుంది. దానికి మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. ఇక్కడ మా హస్బెండ్ అండ్ నేను కూడా ఐస్ క్రీమ్ తినేసాము. ఇంకా అక్కడ పావు బాజీ అవి కూడా తిన్నాము, కానీ మాకు కొంచెం టమ్మీ ఫుల్లే అనిపించేసేసింది. సో మేము ఇంకా ఒక 1.5 అవర్ అక్కడ టైం అనేది స్పెండ్ చేసి ఇంకా కొంచెం చీకటి పడిపోతుందిగా వెళ్ళిపోదాం పదండి అని నేనంటే మా హస్బెండ్ ఓకే అనేసి అని అన్నారండి. సో మేము ఇంక ఇంటికి స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే మా ఇల్లు కొంచెం లాంగే ఉంటుందండి, 1.5 అవర్ జర్నీ పడుతుంది. సో మేము as soon as possible start అయిపోదామని స్టార్ట్ అయిపోతున్నాం. సో ఇక్కడ ఎగ్జిట్ అండి. సో ఇక్కడ ఎగ్జిట్ నుండి మేము బయటకు అనేది వచ్చేస్తున్నాం. ఇక్కడ డోర్ ఉంది, పెద్ద డోర్ కనిపిస్తుంది కదా, సో అదే ఎగ్జిట్ డోర్. మనకి ఎగ్జిట్లో ఇలాంటి బెలూన్స్ అనేది అమ్ముతూ ఉంటారండి, టాయ్ బెలూన్స్ అనేవి. సో మేము ఎగ్జిట్ నుండి ఇటు బయటకు వచ్చేసామండి. నేనేమనుకున్నా ఇటు ఎగ్జిట్ కొంచెము మనకి వెహికల్ తీసుకోవడం దగ్గరగా ఉంటుందేమో అనుకున్నా, కానీ బట్ ఇది అనేది లేక్ దగ్గర చూపించేసింది మనకి ఎగ్జిట్ అనేది. సో ఇక్కడ ఎగ్జిట్ దగ్గరకు వచ్చేసరికి కొంచెం లేక్ చూసామండి. లేక్లో కూడా చాలా వాటర్ అనేవి ఇంక్రీజ్ అయినాయి మేము లాస్ట్ టైం చూసిన దానికి ఇప్పటికి. సో మనకి ఇక్కడ నుంచి సెక్రటేరియా అండ్ డాక్టర్ బిఆర్ గారి అంబేద్కర్ స్టాచ్యూ అనేది కనిపిస్తుంది. మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి మీరు కూడా. సో ఇది అయిపోయినాక మేము ఏం చేసాం, వెహికల్ తీసుకోవటానికి వెహికల్ దగ్గరికి వెళ్ళిపోయినామండి. వెహికల్ తీసుకొని ఇటు మీకు ఒకటి సెంటర్ పాయింట్ మీకు బాగా గుర్తుండాలి ఏంటి అంటే సెంటర్ పాయింట్ ఈ డాక్టర్ లవ్ హైదరాబాద్ ఉంది కదా, ఆ లవ్ హైదరాబాద్ పక్కన గ్రౌండ్లోనే ఈ WINTER USTAV MELA అండి. సో మీరు అది బాగా గుర్తుపెట్టుకోండి. మేము ఇక్కడ నుండి స్టార్ట్ అయిపోయినాం ఇంటికి. సో ఇక్కడ నుండి మా ఇల్లు 1.5 అవర్ జర్నీ అండి. సో ఇక్కడ నుండి మేము సరే స్టార్ట్ అయిపోయినాం, మనకు కొంచెం లేటు కూడా అయిపోతుంది కదా, సో మనం వెళ్ళేటప్పుడే ఫుడ్ తీసుకొని వెళ్ళిపోదాము అనేసి ఫిక్స్ అయినామండి. సో మేము ఎప్పుడు వెళ్ళే షాప్ ఒకటి ఉంటుందండి చార్మినార్ దగ్గర. అదేంటి అంటే మీకు చూపిస్తాను, నేను ఇప్పుడు అక్కడికే వెళ్తున్నామండి ఫుడ్ తీసుకోవటానికి కూడా. సో చూస్తున్నారు కదండి ఎంత ట్రాఫిక్ ఉందో. మేము వచ్చేటప్పుడు కొంచెం బెటర్ కదా అనేసి అనుకున్నాము, బట్ ఇక్కడ నుండి చూడండి టూ మచ్ ట్రాఫిక్. సో మేము ఇప్పుడు ఇందాక మీకు అక్కడ నుంచి చూపించే కదా, నేను ఇప్పుడు మేము వెళ్ళే రూట్ నుండి చూపిస్తున్నాం డాక్టర్ బిఆర్ గారి అంబేద్కర్ స్టాచ్యూ. సో ఇప్పుడైతే మేము చూడండి, మేము ఆ రెస్టారెంట్ ఆ హోటల్కి వచ్చేసరికి చాలా ట్రాఫిక్, హెవీ ట్రాఫిక్ అయిపోయింది అసలు. సో మేము ఇప్పుడు ఆ హోటల్కి దగ్గరకు వచ్చేసామండి. ఇంకో 5 మినిట్స్లో ఆ హోటల్ దగ్గరికి మేము రీచ్ అయిపోతాము. సో ఈ 10 మినిట్స్లో వెళ్ళాల్సింది మాకు హాఫ్ అన్ అవర్ పైన పట్టిందండి. సో ఇదేనండి మేము ఎప్పుడు తీసుకునే రెస్టారెంట్ చోటూస్ అండి, చోటూస్ ఫాస్ట్ ఫుడ్. సో ఇక్కడ మా హస్బెండ్ ఆర్డర్ ఇచ్చేసారండి, సెలెక్ట్ చేసి మెనూ అనేది సెలెక్ట్ చేసి ఆర్డర్ ఇచ్చేసేసారు. సో మాకు 5 to 10 మినిట్స్లోనే ఆర్డర్ అనేది తీసేసుకున్నారు. సో 5 to 10 మినిట్స్లోనే మాకు ఆర్డర్ అనేది కూడా వచ్చేసింది. సో ఇప్పుడు మేము ఆర్డర్ తీసేసుకొని ఇంటికి అనేది స్టార్ట్ అయిపోయినామండి. ఇక్కడ నుండి మా ఇల్లు ఒక 40 మినిట్సే. సో ఇక్కడ నుండి మేము వెళ్తుంటే ఇక్కడ కొంచెం మా ఏరియా సైడ్ ఏంటి అని అంటే మేము చార్మినార్ దాటినామంటే కొంచెం మాకు రిలాక్స్గానే ఉంటుందండి. ఎందుకంటే అంత ట్రాఫిక్, అంత హెవీ ట్రాఫిక్ అనేది ఏం అనిపించదు. ఇక్కడ మా పాప క్యారమెల్ తింటూనే ఉంది, ఆ క్యారమెల్ పాప్కార్న్ అనేది.
సో ట్రావెలింగ్లో చూడండి, మా సైడ్ అయితే అంత ట్రాఫిక్ ఉండదు. ఎందుకంటే ఎక్కువ ట్రాఫిక్ అనేది తెలుసు కదండి, ట్యాంక్ బండ్, కూకట్పల్లి ఇటు సైడే ఉంటుంది. బట్ మెయిన్ రోడ్స్లో ఉంటుంది, ఇటు సైడ్ ఏమి ఉండదు. సో మేమైతే ఇప్పుడు ఇంటి దగ్గరికి అనేది వచ్చేసామండి. సో ఈ టర్నింగ్ అనేది తీసుకొని కొంచెం ముందుకు వెళ్తేనే లెఫ్ట్ సైడ్ 7th building అనేది ఉంటుందండి మాది. సో మేము మా బిల్డింగ్ దగ్గరికి ఆల్మోస్ట్ వచ్చేసాము. ఇప్పుడు వచ్చేసి మేము మా హస్బెండ్ లోపల బైక్ అనేది పార్క్ చేసాం. మేము పైకి వెళ్ళిపోయి దాంట్లో ఉన్న ఐటమ్స్ అన్ని తీసి సర్వ్ చేసేసానండి. ఒకటి ఏంటి అంటే kaju paneer, rumali roti, mushroom rice, gobi 65 and raita and curry and salad. So ఇవన్నీ తిని ఎంజాయ్ చేసామండి. మేము ఫుల్ ఎంజాయ్ చేసి నైట్ అనేది మేము ఒక కొంచెం సేపు మూవీ, కొంచెం ఇట్లా న్యూ సాంగ్స్ వస్తున్నాయి కదండి చిరంజీవి, ఆ న్యూ సాంగ్స్ అనేవి విని కొంచెం సేపు వేరే మూవీ పెట్టుకొని చూసుకొని ఎంజాయ్ చేసామండి. సో ఇలా మా డే అనేది గడిచింది. సో ఇలాంటి ఎన్నో interesting videos, informative videos, food cooking videos కావాలి అనుకుంటే CHIVYA'S WORLDని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Love you all, thank you, bye.